తప్పు చేసిన వారు ఏ పార్టీలో ఉన్నా కూటమి ప్రభుత్వం ఉపేక్షించేది లేదని స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు దాట్ల సుబ్బారాజు పేర్కొన్నారు అయి పోలవరం మండలంలో తమ కుమార్తె లైంగిక వేధింపులకు గురైనట్లు తల్లి పోలీసులను ఆశ్రయించగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు ఆ కుటుంబాన్ని ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు జనసేన పార్టీ కోనసీమ జిల్లా ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాసరావులు పరామర్శించారు బాలిక తల్లినడిగి వివరాలు తెలుసుకున్నారు ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు ఈ సందర్భంగా సుబ్బరాజు మాట్లాడుతూ ఇటువంటి దారుణ ఘటనలను మానవత్వం ఉన్న వాళ్ళందరూ ఖండించాలన్నారు నిష్పక్షపాతంగా విచారించాలని పోలీసు ఉన్నతాధికారులను కోరినట్లు సుబ్బరాజు తెలిపారు పండారు శ్రీనివాసరావు మాట్లాడుతూ ఆరోపణలు ఎదుర్కొంటున్న రాయపురెడ్డి వెంకట సత్య వెంకటకృష్ణకు జనసేన పార్టీతో ఎటువంటి సంబంధం లేదన్నారు తమ అధినేత పవన్ కళ్యాణ్ ఇటువంటివి ఉపేక్షించరని తెలిపారు ఈ లైంగిక వేధింపుల కేసులో కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరుతున్నామన్నారు మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి ప్రింట్ మీడియా అలాగే ఎల్ట్రా మీడియా మిత్రులందరికీ కూడా నా ఉదయపన్న అవసరాలు తెలియజేస్తాను ముమ్మడవరం నియోజకవర్గంలో ఐపోలవరం మండలం బాణాపురం గ్రామంలో ఒక మైనర్ బాలిక పది సంవత్సరాల మైనర్ బాలిక ఆరోసారి తర్వాత చదువుతుంది అమ్మాయి మీద లైంగిక వేధింపులు జరిగినాయి ఒక వ్యక్తి అకాయిత్యం చేసినాడు అని చెప్పి అతను వెంకటకృష్ణ అలియస్ బాబీ అనే వ్యక్తి లైంగిక వేధింపులు చేసి హెరాస్మెంట్ చేశాడన్నాక కేసు నమోదవటం అభియోగం రావటం ఆ అయితే కేసు పెట్టి పోలీసు వారికి ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ కంప్లైంట్లో భాగంగా ఆ వ్యక్తి మీద ఫోక్ చట్టంతో కేసు కూడా నమోదు చేశారు అని చెప్పి తెలిసిన వెంటనే మన జనసేన పార్టీ అధ్యక్షులు మన ఉప ముఖ్యమంత్రులు కొన్నిదేళ్ళ పవన్ కళ్యాణ్ గారు వెంటనే మీరు వెళ్ళి ఆ బాధితురాలకి పూర్తిగా అండగా ఉండాలి వారికి పూర్తి భరోసా కల్పించండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మా జనసేన పార్టీ నాయకులందరం కూడా ఇక్కడ రావడం జరిగింది అయితే ఆ వెంకటకృష్ణ బాబీ అనే ఎవరైతే వ్యక్తి అగాత్యాలు పాల్పడ్డాడో ఆ వ్యక్తి మీద తీవ్రమైన చర్యలు తీసుకుంటాం చట్టపరంగా అన్నీ చట్టం దాని పని చేస్తుంది ఎక్కడ రాజీ ప్రసక్తి లేదని చెప్పి ఆ కుటుంబానికి కూడా తెలియజేయడం ఆ కుటుంబం కూడా చాలా చిన్న కుటుంబం పాపం చాలా ఒక చిన్న పూరి వారు నివసిస్తూ ఉన్నారు వారికి కూడా పూర్తి స్థాయిలో జనసేన పార్టీ తరఫున అండగా ఉంటామని చెప్పి మన పవన్ కళ్యాణ్ గారు అయితే వారు హామీ ఇవ్వటం జరిగింది మమ్మల్ని వారి తరఫున పూర్తిగా హామీ ఇవ్వండి వారికి అండగా ఉంటామని చెప్పి తెలియజేయమని పంపిస్తే మేమందరం కూడా వచ్చి ఈరోజు ఆ కుటుంబాన్ని ఆ బా బాధితుల కుటుంబాన్ని పలకరించి వారికి మేము పూర్తి స్థాయిలో జనసేన పార్టీ తరఫున అండగా ఉంటామని చెప్పి కూడా హామీ ఇవ్వటం అయితే జరిగింది అయితే ఈ లోపల కొంతమంది ఎత్తులు కొంతమంది పేటీఎం బ్యాచ్ ఆ వెంకటకృష్ణ ఆలియాస్ బాబీ జనసేన క్రీశాల సభ్యుడు జనసేన నాయకుడు అని చెప్పి సోషల్ మీడియా ద్వారా రకరకాల ప్రచారాలు చేస్తూ ఉన్నారు గతంలో జనసేన పార్టీలో అతను పనిచే పనిచేసిన మాట వార్త వాస్తవం రెండు వేల పంతొమ్మిది వరకు అతను జనసేన పార్టీతో పనిచేశాడు అయితే తర్వాత స్థానిక సంస్థ సంస్థలు ఎలక్షన్స్ వచ్చినప్పటి నుంచి కూడా అటు పంచాయతీలు కానీ ఎంపీటీసీలు కానీ అతను వైసీపీ అభ్యర్థులకు పూర్తి మద్దతు ప్రకటించి అతను జనసేన పార్టీకి చాలా దూరంగా ఉంటామైతే జరిగిందట అతను అయితే జనసేన పార్టీకి ఏ విధమైన సంబంధం అయితే లేదు పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి వ్యక్తులను ఎత్తి పరిస్థితులు ఉపేక్షించడు వీరిని తీవ్రంగా చర్యలు తీసుకునే విధంగా జనసేన పార్టీ తరఫున మేమందరం కోరుతూ ఉన్నాం డిపార్ట్మెంట్ని కూడా కోరాం పవన్ కళ్యాణ్ గారు కూడా ఆదేశిస్తానని చెప్పడం జరిగింది అంతేగాని ఆ వ్యక్తి అయితే జనసేన పార్టీకి ఏ విధమైన సంబంధం లేదు అతను రెండు వేల పంతొమ్మిది నుంచి పార్టీకి లేడు ముందైతే పనిచేశాడు ఆ తర్వాత అయితే జనసేన పార్టీకి దూరంగా ఉండటం స్థానిక సంస్థల ఎలక్షన్లో అయితే వైసీపీ పార్టీకి పూర్తిగా మా మా వ్యక్తులకి అభ్యర్థులకి అయితే మద్దతు ప్రకటించడం అయితే జరిగింది అలాగే అతనికి ఏ విధంగా క్రీశల సభ్యత్వం జనసేన పార్టీది కూడా లేదు ఈ మీడియా పూర్ పూర్వకంగా కూడా మేము తెలియజేస్తున్నాం ఆ వ్యక్తికి ఏ విధంగా జనసేన పార్టీతో సంబంధం లేదు మేము కూడా పూర్తిగా బాధితురాలికి అండగా ఉండడానికి పవన్ కళ్యాణ్ గారు ఆదేశించారు దానికి మేము సిద్ధంగా ఉన్నాం అతని మీద చట్టపరంగా పూర్తి దర్యాప్తు చేసి పోలీసు వారు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం చేస్తున్న వాళ్ళ అతను ఒక అతను ఒక ఉద్యోగస్తుడిగా ఏదో ఇచ్చి ఉంటారు తప్ప ఎటువంటి జనసేన పార్టీ అయితే అతనికి ఏ విధమైన పదవులు ఇవ్వలేదు అతను క్రీశీల సభ్యత్వం కూడా లేదు అని చేత అతను జనసేన పార్టీకి అంటగట్టి ఈ పేటిఎం బ్యాచ్ కూడా చెప్తా ఉన్నా ఏదో కోతు కొబ్బరికాయ దొరికింది జనసేన పార్టీకి లేకపోతే పవన్ కళ్యాణ్ గారికి వేయాలని ఆలోచిస్తున్నారు తప్ప ఇది ఒక జరిగిన స్థానికంగా జరిగిన పరిస్థితులు బట్టి వాళ్ళు చేశారు అతని మీద పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలని చెప్పి మేము జనసేన పార్టీ తరఫున కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం పవన్ కళ్యాణ్ గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది మరి మనం గ్రామంలో ఉన్న పెదమడి గ్రామంలో బానా బానాపురం గ్రామంలో జరిగిన సంఘటన చాలా బాధాకరం చాలా దురదృష్టం దురదృష్టకరం చాలా దుర్మార్గం ఎందుకంటే చదువుకునే అమ్మాయి సిక్స్త్ క్లాస్ చదువుకునే అమ్మాయి మీద రాయిపిరెడ్డి బాబీ అనే వ్యక్తి ఒక మృగ మృగంలా బిహేవ్ చేయటం స్వయంగా వాళ్ళ తల్లి వాళ్ళ తల్లి మరి డైరెక్ట్గా ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేయటం మరి తక్షణమే ఈరోజు ఉదయం అతన్ని అతను టెకప్ చేయటం జరిగింది మరి ఇటువంటి దుర్మార్గాలు మన ఉమ్మడివరి నియోజకవర్గంలో ఇంతకుముందు ఎప్పుడు కూడా జరగలేదు ఇలాంటి మృగాలకి ఈ కూటమి ప్రభుత్వం సరైన శిక్ష విధించడానికి ఆల్రెడీ ఎస్పీ గారితో మాట్లాడి పూర్తి దర్యాప్తు జ జరిపి ఆ కుటుంబానికి న్యాయం చేయాలి పిల్లలకి న్యాయం చేయాలని చెప్పి మరి ఎస్పీ గారికి అదేవిధంగా మన సీఏ గారికి ఎస్ఐ గారికి నేను నాకు తెలిసిన వెంటనే ఫోన్ చేసి చెప్పడం జరిగింది మరి ఇటువంటి దారుణం ఎప్పుడు కూడా మనం వినలేదు చిన్నపిల్ల పది పది ఉన్న పా పిల్ల మీద మరి చాక్లెట్ ఇచ్చి పిల్లలను ఇంటికి పిలిపించుకొని ఈ రకరకాలుగా చేయటం వాళ్ళ కుటుంబానికి కూడా పరామర్శించాం వాళ్ళు కూడా చాలా విషయాలు ఇంకా చెప్పడం జరిగింది తప్పనిసరిగా ప్రభుత్వం ప్రధాన ఇచ్చేందు ఇటువంటి వారికి ఏ విధమైన శిక్ష పడాలో ఆ విధమైన శిక్ష ఏంచే బాధ్యత మేము తీసుకుంటాం అదేవిధంగా కుటుంబానికి కూడా పోయి చాలా ఇబ్బందుల్లో ఉన్న కుటుంబం మరి రోజు మరి తాళ్ళు హెడ్లెట్స్కి వెళ్ళి ఏదైతే రైలు తలకేలు తలకాయలు తీసుకుని బతికి బతుకుతున్నాం అని చెప్పి ఆవిడ చెప్పడం జరిగింది ఆ అమ్మాయికి ఒక అమ్మాయి ఒక అబ్బాయి తప్పనిసరిగా కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్ళి ఆ కుటుంబానికి ఇప్పుడు ఇల్లు కానీ సైట్ కానీ లేదని కూడా చెప్పారు వాళ్ళు చెప్పిన విషయాలు ఇంకా చాలా విషయాలు చెప్పారు తప్పనిసరిగా అన్నీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇచ్చి పూర్తి లోతుగా దర్యాప్తు చేసి దానికి తగిన శిక్ష వేయించే బాధ్యత ఈ కుటుంబ ప్రభుత్వం తీసుకుంటుంది మళ్ళీ ఎప్పుడు కూడా మన నియోజకవర్గంలో ఇటువంటి దురదృష్టకరమైన సంఘటనలు జరగకుండా మరి దీన్ని తీవ్రంగా ఖండించడం జరుగుతుంది మరి ఎప్పుడు మన ఇటువంటి విషయాలు మన ఎప్పుడు మన ఐపోలవర మనలో ఎప్పుడు లేవు మరి ఇటువంటి సంస్కృతి మళ్ళీ ఎప్పుడు లేకుండా కఠినమైన చర్య తీసుకున్న నేను అన్ని రకాలుగా బాధ్యత తీసుకుని ఆ కుటుంబానికి న్యాయం చేస్తాం అదేవిధంగా మన నాయకులు అందరూ కూడా వచ్చారు అందరూ కూడా ఉదయం నుంచి కూడా అనేక మంది వచ్చి వాటిని పరామర్శించడం జరిగింది తప్పనిసరిగా మనం మానవ జన్మ ఎత్తాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇటువంటి దాన్ని ఖండించి వాళ్ళకి సరైన శిక్ష విధించేలాగా డిపార్ట్మెంట్కి అందరికీ కూడా ఆదేశాలు ఇచ్చి ప్రభుత్వం దృష్టికి మన ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆల్రెడీ ఈ వాట్సాప్లో మొత్తం ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది ఇటువంటి మృగాల్ని సరైన శిక్షతో ఖండితేనే ప్రజలకి అవేర్నెస్ వస్తుంది కాబట్టి సరైన శిక్ష వేయాలని చెప్పి డిపార్ట్మెంట్ అందరు కూడా ఆదేశించి తప్పకుండా దీన్ని పూర్తి దర్యాప్తు చేసి వాళ్ళ కుటుంబానికి న్యాయం చేస్తారు